చిన్న కీర్తన పాడుకొని రక్షణ మహాసంకల్పన ధ్యానం చేసుకుందాం. మిత్రుడారమ్ము మైత్రితో పారమార్థికమైన మాటల్ వాసింతు మన్నానాతో విను మిత్రుడారమ్ము. దివ్యదేవుడు నిన్ను దీవించునుగాక, భూమి చేసిన వాడు పోషించునుగాక, రక్షాకొండవు క్రీస్తు రక్షించునుగాక, పరమా వైద్యుడు స్వస్థ పరచోచుండునుగాక, పనులన్నిటిని సఫల పరచోచుండునుగాక, దైవాత్మ ధైర్యంబు తెచ్చోచుండునుగాక, అంతా నా మోక్షంబు అందాజేయునుగాక. విజయమో ఈ పాట వినువారి కామిన్, విజయమో ఈ పాట వినువారి కామిన్. మిత్రోడారమ్మో మైత్రితో పారమార్థికమైన మాటల్ వాసింతో మన్నానాతో వినో మిత్రోడారమ్మో. ప్రభునందు ప్రియులారా, దేవనామమున మీకు శుభములు కలుగును గాక. రక్షణ మహాసంకల్పన ఇరవయవ భాగమును మనము ధ్యానము చేసుకుందాం. మరి ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుండి బయలుదేరి కనాను చేరిన తర్వాత, భూభాగములు పంచిపెట్టిన తర్వాత, న్యాయాధిపతుల ద్వారా పరిపాలన దేవుడు చేస్తూ ఉన్న సమయాన ఇశ్రాయేలీయులందరూ కూడా దేవుని నుండి తొలగిపోయిన వారుగా ఉన్నారు. ఇశ్రాయేలు ప్రజలు దేవునిలో నుండి తొలగిపోయిన కాలములో దేశములో కరువు కలిగినది. ఆ కరువు కాలములో నయోమి కుటుంబము మోయాబు దేశమునకు వెళ్ళగా రూతు ఇశ్రాయేలు దేశమునకు వచ్చింది. మరి నయోమి, ఎలీమెలెకు వారి కుమారులు మోయాబు వెళ్ళి అక్కడ పది సంవత్సరాలు ఉన్నప్పుడు తన కుమారులకు వివాహము చేసినప్పుడు మరి నయోమి తన భర్తను కుమారులను పోగొట్టుకున్నది. అయితే దేవుడు ఇశ్రాయేలు దేశములో సమృద్ధినిచ్చాడనే వార్త విని తన దేశానికి రావాలనుకున్నటువంటి నయోమితో రూతు కూడా మరి నయోమితో పాటుగా ఇశ్రాయేలు దేశం రావటానికి ఇష్టపడింది.
నయోమి వెంట రూతు ఇశ్రాయేలు దేశము వచ్చినది. ఆ విధముగా రూతు మోయాబు దేశము నుండి ఇశ్రాయేలు దేశములోనికి చేరుకున్నది. అలాగ వచ్చినటువంటి రూతు మరి అత్తను ప్రేమించి అత్తను తల్లి వలె చూసుకుంటూ ఆమె కొరకు ఆహారము సంపాదిస్తూ పరిగెవేరుకుంటూ నమ్మకమైన దేవునికి ఇష్టమైన ప్రజలందరూ మెచ్చుకునే విధముగా జీవించుటను బట్టి రూతు మంచి పేరు తెచ్చుకున్నది. అప్పుడు నయోమి రూతు యొక్క విడుదలను గురించి ఆలోచించి విడిపించేవాడు బోయజ్ అని తెలుసుకొని ఆ బోయజు ద్వారా విడిపింపబడినది. అప్పుడు బోయజు రూతును వివాహము మరిచేసుకున్నాడు. అలాగ బోయజు రూతును వివాహము చేసుకొనగా ఆ బోయజు రూతుకు ఒబేదు పుట్టాడు, ఒబేదుకు యెషై పుట్టాడు, యెషైకి దావీదు పుట్టాడు. అలాగూ మోయాబీయురాలైన రూతు ఇశ్రాయేలు దేశం వచ్చి బోయజును వివాహమాడగా మరి ఆ వంశములో నుండి దావీదు వచ్చాడు. ఈ చరిత్ర రూతు గ్రంథములో వ్రాయబడి ఉంది. ఈ చరిత్రే రూతు గ్రంథంలో నాలుగు అధ్యాయాల్లో వ్రాయబడి ఉన్నది. ఆ తరువాత మరి హన్నా ఎల్కానా భార్యాభర్తలు వీరు షిలోహులోనున్నటువంటి దేవుణ్ణి ఆరాధించడానికి ఏటేటా వచ్చేవారు. అలాగా వచ్చినప్పుడు మరి ఎల్కానాకు ఇద్దరు భార్యలు, పెనిన్నా, అన్నా. పెనిన్నాకు పిల్లలు ఉన్నారు కానీ అన్నాకు పిల్లలు లేరు. దాన్ని బట్టి అన్నా ఎంతో బాధపడి షిలోహులో దేవుణ్ణి ఏటేటా వాళ్ళు వచ్చి అక్కడ బలులు అర్పించి వెళ్తూ ఉండేవారు గనుక అక్కడికి వచ్చి దేవునికి మొరపెట్టుకొనగా దేవుడు హన్నా యొక్క మొర్ర విని ఆమెకు సమూయేలును అనుగ్రహించారు. అలాగూ సన్నిధిలో ప్రార్థన చేసుకుంటాన్ని బట్టి హన్నా మరి సమూయేలును సంపాదించుకోగలిగినది. సమూయేలు మొదటి గ్రంథము మొదటి అధ్యాయము ఇరవయో వచనము.
గనుక అన్న గర్భము ధరించి దినములు నిండినప్పుడు ఒక కుమారుని కని, నేను యెహోవాకు మ్రొక్కుకొని వీనిని అడిగితిననుకొని వానికి సమూయేలు అను పేరు పెట్టెను.
ఈ సమూయేలు చివరి న్యాయాధిపతి. పదిహేను మంది న్యాయాధిపతుల్లో ఈ సమూయేలు చివరి న్యాయాధిపతి.
ఈ న్యాయాధిపతిగా సమూయేలు మరి చక్కగా అందరినీ, ఇశ్రాయేలు ప్రజలందరినీ ఒక త్రాటి మీద నడిపించి జయ జీవితం, ఇశ్రాయేలీల మీదకి ఎవరు వచ్చినా మరి జయం పొందేవారు, ఇస్రాయేలీలు వారిని జయించేవారు, వారి మీదకి వచ్చిన వాళ్ళు ఓడిపోయేవారు. అలాగ జరుగుతూ ఉండగా మరి ఈ సమూయేలు తర్వాత వారి కుమారులు చెడ్డవారయ్యారు. సమూయేలు లాంటి వారు కారు. వారు దేవునికి వ్యతిరేకమైన పనులు చేసి ఇశ్రాయేలు ప్రజలను విసిగించినందున, చెడ్డవారైనందున ఇశ్రాయేలు ప్రజలు పెద్దలు సమూయేలు దగ్గరకు వచ్చి సకల జనుల మర్యాద చొప్పున మాకు రాజును చేయమని కోరుకున్నారు. వారు దేవుడే రాజుగా న్యాయాధిపతుల చేత పరిపాలన చేయిస్తూ ఉంటే దేవుణ్ణి వారు తిరస్కరించి విసర్జించి మానవుల ఆచారమును అనుసరించి సర్వలోక జనుల మర్యాద చొప్పున వాళ్ళు మానవుల రాజులను కోరుకున్నారు. వాళ్ళు వాళ్ళు సమూయేలు దగ్గరికి వచ్చి అడిగినప్పుడు సమూయేలు బాధపడ్డాడు, దేవుడు బాధపడ్డాడు. అయినా కానీ వారు కోరుకున్నారు కాబట్టి వారు నన్నే విసర్జించారు, నిన్ను విసర్జించటం కాదు. కాబట్టి వారు కోరినట్టుగా వారికి రాజును చేయమని దేవుడు తెలియజేయగా అప్పుడు సమూయేలు వారిని వారికి రాజును చేయటానికి మరి అంగీకరించాడు. సమూయేలు మొదటి గ్రంథము ఎనిమిదో అధ్యాయము ఐదో వచనము.
చిత్తగించుము, నీవు వృద్ధుడవు, నీ కుమారులు నీ ప్రవర్తన వంటి ప్రవర్తన గలవారు కారు గనుక సకల జనుల మర్యాద చొప్పున మాకు ఒక రాజును నియమింపుము, అతడు మాకు న్యాయము తీర్చునని అతనితో అనిరి.
ఆ ఆ విధముగా ఇశ్రాయేలు ప్రజలు దేవుణ్ణి రాజుగా ఉండకుండా విసర్జించి మానవ రాజులను కోరుకున్నారు. అలాగూ ఇశ్రాయేలు దేశములో రాజుల పరిపాలన ఆరంభమైనది. వారు కోరుకొనుటను బట్టి దేవుడు వారికి రాజును చేయ చేయమని సమూయేలుతో చెప్పుటను బట్టి సమూయేలు ఇశ్రాయేలుకు రాజును చేయటానికి మరి పూనుకొన్నాడు. అలాగ చేయబడినటువంటి మొదటి రాజు బెన్యామీను గోత్రీకుడైన సౌలు గారు.
అప్పుడు సమూయేలు దేవుని మాటను బట్టి బెన్యామీను గోత్రికుడైన కీసు కుమారుడైన సౌలును రాజుగా ఏర్పాటు చేశాడు. ఈ సౌలు నలభై సంవత్సరములు మరి పరిపాలన చేశాడు. ఇశ్రాయేలు సామ్రాజ్యాన్ని నలభై సంవత్సరములు ఈ సౌలు రాజుగారు పరిపాలన చేశాడు. అపొస్తలుల కార్యములు పదమూడో అధ్యాయము ఇరవై ఒకటో వచనము.
ఆ తరువాత వారు రాజు కావాలని కోరగా దేవుడు బెన్యామీను గోత్రీయుడును కీషు కుమారుడునైన సౌలును వారికి నలువది ఏండ్ల వరకు దయచేసెను.
అట్లాగా నలభై సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి సౌలు రాజు దేవునికి ఇష్టముగా ఉండక, దేవుడు చెప్పినట్లు ఇష్టముగా పరిపాలన చేయకుండా తన ఇష్టానుసారముగా చేయటానికి పూనుకున్నాడు. దాన్ని బట్టి దేవుడు సౌలు రాజును మరి రాజ్యాధికారములో నుండి తీసివేసి తన హృదయానుసారి అయినటువంటి దావీదును రాజుగా చేయటానికి ఇష్టపడ్డాడు. ఈ సౌలు రాజు మరి దేవుడికి లోబడి దేవుడు చెప్పినట్లుగా చేసి పరిపాలన చేయలేదు. అలాగ చేయకపోవటాన్ని బట్టి సౌలు రాజు నలభై సంవత్సరాలు పరిపాలించిన తర్వాత ఫిలిష్తీయుల యుద్ధములో చనిపోయాడు. ఆ తరువాత మరి దేవుడు రెండవ రాజుగా యూదా గోత్రికుడైనటువంటి దావీదును రాజుగా చేశాడు. ఈ దావీదు కూడా నలభై సంవత్సరములు మరి పరిపాలన చేశాడు ఇశ్రాయేలు సామ్రాజ్యాన్ని. సమూయేలు రెండవ గ్రంథము ఐదవ అధ్యాయము నాలుగో వచనములో ఈ సంగతి మనం చూస్తాం.
దావీదు ముప్పది ఏండ్లవాడై ఏలనరంభించి నలువది సంవత్సరములు పరిపాలన చేసెను.
ఆ దావీదు రాజు దేవుడు చెప్పినట్లుగా దేవుడి ఇష్టానుసారముగా దేవునికి లోబడి పరిపాలన చేశాడు. అప్పుడు దావీదు పరిపాలనను తనకు లోబడినటువంటి విధానమును దేవుడు చూచి ఆనందించి దావీదుతో నిబంధన చేశాడు. ఏమని నిబంధన చేశాడు అంటే, నీ వంశము ఎప్పుడూ నా ఎదుట స్థిరముగా ఉంటుంది. నీ వంశం ఎప్పుడూ కూడా నా ఎదుట స్థిరముగా ఉంటుంది. నీ వంశములో నుండి పుట్టినవాడు ఒకడు రాజుగా ఉండక మానడు.
ఇశ్రాయేలు సామ్రాజ్య సింహాసనం మీద నీ వంశములోని వాడు రాజుగా ఉండక మానడు అని చెప్పి దేవుడు దావీదుతో నిబంధన చేస్తాడు. నిబంధన చేసి దావీదుకు వాగ్దానము చేస్తాడు. అలాగూ దావీదు దేవుని చేత వాగ్దానము చేయబడి సింహాసనమును స్థిరపరుచుకుంటాడు. చూడండి, సమూయేలు రెండవ గ్రంథము ఏడవ అధ్యాయము పదహారవ వచనము
నీ మట్టుకు నీ సంతానమును నీ రాజ్యమును నిత్యము స్థిరమగును, నీ సింహాసనము నిత్యము స్థిరపరచబడును అనెను.
చూశారండి. ఇది ఇలాగ దావీదుతో నిబంధన చేశాడు. దావీదు సింహాసనాన్ని స్థిరపరిచాడంటే దావీదు వంశములోని వారు ఒకరి తర్వాత ఒకరు మరి రాజ్యాన్ని పరిపాలన చేశారు. అలాగూ రెండవ రాజు అయినటువంటి దావీదు దేవుని హృదయానుసారి అయి దేవుని మెప్పు పొంది వాగ్దానమును నిబంధనను సంపాదించుకోగలిగాడు. ఆ తరువాత దావీదు కుమారుడైనటువంటి సొలొమోను ఇశ్రాయేలు సామ్రాజ్యానికి మూడవ రాజుగా ఏర్పాటు చేయబడ్డాడు. అలాగ ఏర్పాటు చేయబడినటువంటి సొలొమోను నలభై సంవత్సరములు పరిపాలించాడు. రాజుల మొదటి గ్రంథము పదకొండవ అధ్యాయము నలభై రెండవ వచనములో మనం చూసినప్పుడు ఈ సంగతి మనం చూస్తాం.
సొలొమోను యెరూషలేమునందు ఇశ్రాయేలీయులందరినీ ఏలిన కాలము నలుబది సంవత్సరములు.
అలాగూ ఈ సొలొమోను రాజుగారు కూడా నలభై సంవత్సరములు పరిపాలన చేశారు. మరి ఈ రా ఈ సొలొమోను పరిపాలన సువర్ణ పరిపాలన అని చెప్పుకోవచ్చు. ఈ సొలొమోను గారి కాలంలో యుద్ధాలు లేవు. మందిరం కట్టాలని దావీదు అనుకున్నాడు, కానీ దేవుడు కట్టవద్దన్నాడు. విస్తారమైన యుద్ధాలు చేశాడు దావీదు. మరి సౌలు రాజేమో రాజయ్యాడు, కానీ మొదటి రాజు రాజ్యాన్ని స్థిరపరచలేకపోయాడు. దావీదు రాజు అయిన తర్వాత ఇశ్రాయేలు సామ్రాజ్యాన్ని స్థిరపరిచాడు, రాజ్య రాజ్యాన్ని విస్తరింపజేశాడు. ఎవరి మీదకి యుద్ధానికి వెళ్ళినా దావీదుకు దేవుడు జయమిచ్చాడు. అందువలన విస్తారమైన యుద్ధాలు చేసి ఇశ్రాయేలు సామ్రాజ్యాన్ని దేవుడు వాగ్దానము చేసిన భూమి అంతటిని స్వాధీనం చేసుకొని రాజ్యాన్ని సువిశాలంగా విస్తరింపజేశాడు దావీదు గారు. ఆ కారణము చేత దావీదు తర్వాత సొలొమోను పరిపాలించిన నలభై సంవత్సరాలు ఎవ్వరూ కూడా ఇశ్రాయేలు రాజ్యం వైపు చూడటానికి కూడా సాహసం చేయలేదు. దేవుడు వారికి తోడున్నాడనే చెప్పి వారికి అర్థమై ఇశ్రాయేలు మీదకి యుద్ధం రావటానికి ఎవ్వరూ సాహసించలేదు. అందరూ కూడా సామంత రాజులుగా ఉండటానికి అంగీకరించి సహకరించారు. అటువంటి సమయములో సొలొమోను గారు నభూతో నభవిష్యక్తి అన్నట్టు దివ్యమైనటువంటి దేవుని మందిరాన్ని కట్టారు. అది సువర్ణ దేవాలయం. ప్రపంచ చరిత్రలో ఎంతవరకు ఎవరూ కట్టనటువంటి గొప్ప దేవాలయాన్ని సొలొమోను గారు కట్టారు. అంత గొప్ప దేవాలయమును సొలొమోను చేత దేవుడు కట్టించాడు. కాబట్టి సొలొమోను కాలము శాంతి పరిపాలన కాలం. యుద్ధాలు లేవు, ప్రశాంతంగా ఉంది. దేవుని యొక్క పని చక్కగా జరిగినది, దేవాలయ నిర్మాణము జరిగింది. ఎలాగూ ఇశ్రాయేలు సామ్రాజ్యం ఈ ముగ్గురు రాజుల చేత మూడు నలభై సంవత్సరాలు అంటే నూట ఇరవై సంవత్సరాలు పరిపాలించబడింది. అలాగూ ఈ ముగ్గురు కూడా ఇశ్రాయేలు సామ్రాజ్యాన్ని పరిపాలన చేశారు. ఆ తర్వాత మరి సొలొమోను తర్వాత రాజ్యము రెండు రాజ్యాలుగా విడిపోయింది. రెండు గోత్రాలు ఒక రాజ్యం, పది గోత్రాలు ఒక రాజ్యం అయ్యింది. మరి యూదా బెన్యామీను గోత్రాలు, ఈ రెండు గోత్రాల వారు మరి దక్షిణ రాజ్యముగా ఏర్పడి యూదా రాజ్యమని పిలువబడ్డారు. యూదా గోత్రము వారు, బెన్యామీను గోత్రము వారు, ఈ రెండు గోత్రాల వారు ఒక రాజ్యముగా ఏర్పడ్డారు. ఇది దక్షిణ రాజ్యం. ఈ రాజ్యాన్ని యూదా రాజ్యము అని పిలిచారు. మిగతా పది గోత్రాల వారు ఉత్తర రాజ్యముగా ఏర్పడి ఇశ్రాయేలు రాజ్యము అని పిలువబడ్డారు. అంటే మిగిలినటువంటి పది గోత్రాల వారు ఒక్కటై వారు రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఆ రాజ్యము ఉత్తర రాజ్యం. ఆ రాజ్యానికి ఇశ్రాయేలు రాజ్యం. ఎక్కువ ఎక్కువ గోత్రాల వారు ఉన్నారు కాబట్టి ఆ రాజ్యానికి ఇశ్రాయేలు రాజ్యము అని పేరు పెట్టుకున్నారు. ఈ విధముగా మరి ఇశ్రాయేలు దేశము రెండు రాజ్యాలుగా చీలిపోయింది.
రెండు రాజ్యాలుగా వారు ఏర్పడి ఎవరి రాజ్యాన్ని వారు పరిపాలించుకొనటానికి ఆరంభించారు. పది గోత్రాల వారు ఒక రాజ్యముగా, రెండు గోత్రాల వారు ఒక రాజ్యముగా. ఈ విధముగా రాజుల చరిత్ర ఇశ్రాయేలు దేశములో ఆరంభమైనది. అలాగే ఈ రెండు రాజ్యాలను కూడా అనేకులైనటువంటి రాజులు పరిపాలన చేశారు. ఆ పరిపాలన వివరాలను వచ్చే ఎపిసోడ్లో, అనగా వచ్చే భాగములో, ఇరవై ఒకటో భాగములో మనం ధ్యానం చేసుకుందాం. దేవుడు మనందరినీ దీవించి రక్షణ మహాసంకల్పన మనకు గ్రాహ్యపరచునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, కొద్ది మాటలు దీవించండి, మా అందరిలో ఫలింపచేయండి. అందరికీ అర్థమగునట్లుగా ప్రతి ఒక్కరికి మనోనేత్రాలను వెలిగించి మీ ఆత్మ ద్వారా గ్రహింపచేయుమని యేసునామములో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మరణాత.